Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారి ఆలయము. ఈ మధ్యనే నేను భద్రకాళి అమ్మవారి ఆలయము లోకి వెళ్ళి చూశాను. ఇక్కడ చాలా బాగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈజిప్టులో ఉన్న పిరమిడ్లు. ప్రపంచ వింతలలో చెప్పుకుంటున్నటువంటి వింతలలో ఒక వింత అయిన పిరమిడ్స్. చూడండి, సూర్యోదయం అవుతున్న సమయంలో పిరమిడ్స్ ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ పిరమిడ్స్కు భారతదేశంలో ఉన్న ఆలయాల పైన ఉన్న గాలి గోపురానికి ఒక సంబంధం ఉంది. ఆ సంబంధం ఏమిటో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. భారతదేశంలో మొత్తం వింతలు ఉన్నాయి. అన్ని వింతలు ముఖ్యంగా భారతదేశంలోనే ఉన్నాయి. మన భారతదేశంలో ఒక తాజ్మహల్ మాత్రమే చూపిస్తారు ప్రపంచ వింతలలో ఒకటని, కానీ అన్ని వింతలు కూడా భారతదేశంలో ఉన్నాయి. చూడండి, ఇక్కడ గాలి గోపురం, ఆలయం పైన ఉన్నటువంటి గాలి గోపురానికి ఒక లెక్క ఉంటుంది. ఆలయము నాలుగు వైపులా వెడల్పు ఎంత ఉందో ఆ వెడల్పుకు మూడు రెట్లు ఆ ఆలయము గోపురం ఎత్తు ఉంటుంది. ఉదాహరణకు ఆలయము వెడల్పు మూడు మీటర్లు అనుకుంటే ఆ గాలి గోపురం ఎత్తు తొమ్మిది మీటర్లు అవుతుంది. అలాగే ఆ తొమ్మిది మీటర్ల ఎత్తు పూర్తిగా వెళ్ళేసరికి అక్కడ ఏమీ ఉండదు, జీరో కొలత ఉంటుంది. అంటే తేలికగా అర్థం కావాలని అంటే ఇప్పుడు మీరు చూస్తున్నది భద్రకాళి అమ్మవారి ఆలయము పక్కనే ఉన్న భద్రకాళి చెరువు. ఈ భద్రకాళి ఆలయము గోపురాన్ని ఉదాహరణగా తీసుకొని పిరమిడ్లు ఏ విధంగా నిర్మించారు, అసలు పిరమిడ్లు ఎవరు నిర్మించారా అనే విషయాన్ని శాస్త్రవేత్తలు తలపట్టుకుంటున్నారు. కానీ దానికి కారణము భారతీయులే, భారతీయ శిల్పకారులే దీనికి కారణము. దీనికి ముఖ్యమైనటువంటి కారణము భారతదేశంలో ఆలయాలపైన నిర్మించినటువంటి గాలి గోపురము నిర్మాణమే. మనము ప్రపంచ వింతలలో ఒకటిగా చూస్తున్న ఈ పిరమిడ్ నిర్మాణము. చూడండి, ఇక్కడ ఆలయము. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నది భద్రకాళి అమ్మవారి ఆలయము. ఎటు చూసినా వెడల్పు మూడు మీటర్లు అనుకుంటే ఈ మూడు మీటర్ల వెడల్పు ఆలయం పైన నిర్మించిన గాలి గోపురము క్రమంగా మూడు మీటర్ల నుంచి నాలుగు వైపులా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ చివరికి పూర్తి పైకి వెళ్ళేసరికి, అంటే తొమ్మిది మీటర్లు వెళ్ళేసరికి ఇక్కడ జీరో అవుతుంది. ఎటు చూసినా కూడా అక్కడ జీరో అవుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది పూర్తి పైన స్థానంలో ఒక లోహము నిర్మించడం జరిగింది. ఆ లోహం అనేది ఒక యాంటీనా లాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్నటువంటి ఒక సాంకేతిక శాస్త్రీయ కారణం ఉంది. మనము ఆలయముకి వెళ్ళినప్పుడు అక్కడ అర్చకుడు వేద మంత్రాలతోని అర్చన అభిషేకాలు చేస్తూ ఉంటాడు. అందుకు ఉపయోగించే మంత్రాలు ఒక వైబ్రేషన్ను క్రియేట్ చేస్తాయి. ఆ వైబ్రేషను వలన ఆలయంలో నుంచి నేరుగా ఆలయం పైభాగంలో, గోపురం పైభాగంలో ఉన్న ఈ లోహపు నిర్మాణం ద్వారా భగవంతుని దగ్గరికి చేరుతూ ఉంటుంది. అది ఒక రేడియేషన్ లాగా ఏర్పడి అంతరిక్షంలోకి ప్రయాణం చేసి మళ్ళీ భగవంతుని దగ్గర నుంచి మనకు వస్తూ ఉంటుంది. ఇది ఒక రిసీవర్ యాంటీనా లాగా ఉపయోగపడుతుంది. ఇదే సూత్రాన్ని మన భారతీయులు ఈజిప్ట్లో కూడా ఈ విధంగా పిరమిడ్లను నిర్మించడం జరిగింది. పిరమిడ్లు ఎటు చూసినా కూడా నాలుగు వైపులా ఒకే వెడల్పు ఉంటుంది. కింది భాగంలో పూర్తి పైకి వచ్చేసరికి జీరో అవుతుంది. ఇది మన భారతదేశ గాలి గోపుర నిర్మాణం పోలి ఉంది. మీరు కూడా భారతదేశంలో ఉన్న ఏ ఆలయ గోపురం పైన ఈ విధంగానైనా పరిశీలన పరిశోధన దృష్టితో చూస్తే నాకు కామెంట్ చేయండి. భారతదేశంలోనే అన్ని వింతలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ subscribe చేయండి.